తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయంలో శ్రావణ మాసం ఆఖరి సోమవారం పురస్కరించుకొని గర్భాలయంలో ఆలయ పూజారులు అమ్మవారికి అభిషేకం, వస్త్రాలంకరణ, నిత్య నైవేద్యాది కైంకర్యాలు సమర్పించి ఆలయాన్ని మూసివేశారు. అనంతరం ఆ గుహలో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామికి ఆఖరి సోమవారం పురస్కరించుకొని ప్రత్యేక అభిషేకము, అర్చన, బిల్వార్చన, అష్టోత్తర శతనామావళి పూజలు గావించారు. దుర్గా మల్లేశ్వర స్వామికి ప్రత్యేక పూజల అనంతరం అక్కడి నుండి రాజగోపురానికి చేరుకున్నారు. సోమవారం ఉదయం 8:30 గంటలకు రాజగోపురం చేరుకున్న ఆలయ పూజారులు అమ్మవారికి అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ గావించి మంగళహారతిచ్చారు. రాజగోపురంలో భక్తుల పేర్ల గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భారీ వర్షాలకు వరద ఉధృతి పెరిగి భక్తులకు ఇబ్బంది కలగవచ్చిన రాజగోపురంలోనే భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కలిగించారు. అమ్మవారికి మొక్కులు, కానుకలను రాజగోపురంలో చెల్లించుకుంటున్నారు. ఏడుపాయల్లో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి సందర్శించి నీటి ప్రవాహం జరిగే చోటు ఎవరిని అనుమతించొద్దని ఆదేశించారు.
నమస్తు వనదుర్గా నమస్తు దేవీ నమస్తు వనదేవీ నమస్తు దుర్గా నమస్తు వనదుర్గా నమస్తు దేవీ నమస్తు వనదేవీ నమస్తు బాలాదిత్య జోడమం పాహి మంగళం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై. శంచ మే మయశ్చ మే ప్రియంచ మే నుగామశ్చ మే కామశ్చ మే సౌమనదశ్చ మే భద్రంచ మే నుశ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే జంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ. మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ జై.